అంతేకాకుండా మన పాణ్యం నియోజకవర్గానికి ఇప్పుడున్న ఎమ్మెల్యే, నేను 6 సార్లు ఎమ్మెల్యేను, నాది 30 ఏళ్ల రాజకీయ చరిత్ర, నేను 30 ఏళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా అంటున్నారు. మరి ఇన్నేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు, కనీసము పాణ్యం మండలానికి అక్కడ నూలు మిల్ ఉంది, స్టీల్ ఫ్యాక్టరీ ఉంది, దాన్ని 6 సార్లు ఎమ్మెల్యేగా ఉండి కూడా ఎందుకు తెరిపించలేకపోయినావు ఎమ్మెల్యే గారని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి అది మూతపడింది మీ కమిషన్ల కోసం. దానివల్ల అక్కడున్న ఫ్యాక్టరీ మూతపడి ఈ రోజు అక్కడున్న పనిచేసే వాళ్ళంతా రోడ్డున పడ్డారు. ఎంతో మంది మన జిల్లానే వదిలిపెట్టి వేరే రాష్ట్రాల పోయి బతుకుతా ఉన్నారు. కాబట్టి అంతేకాకుండా ఇప్పుడున్న ఎమ్మెల్యే పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఆయనకు స్థలాలు చాలవు, అలాగే మట్టి అయితేనేమి, గ్రావెల్ అయితేనేమి, మొత్తం కబ్జా చేసి మన ఆస్తులు మనం కాపాడుకోవాలంటే ఇటువంటి నాయకులను తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరూ మీ ఓటు అను వజ్రాయుధంతో మైండ్ బ్లాక్ అయ్యి, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యేలాగా మీ తీర్పు ఇవ్వాలని కూడా కోరుతూ ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే మీకు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి విద్యార్థులు అలాగే నిరుద్యోగులంతా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా మీకు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. దగ్గరలో ఉన్నాయి, ఒక 40 రోజుల టైం మాత్రమే ఉంది. ఈ 40 రోజుల్లో కూడా మీరందరూ మీ ఏమన్నా పని ఉన్నా పక్కన పెట్టి ఈ 40 రోజులు మన పార్టీ అధికారంలోకి రావడానికి మీరందరూ కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నా. అంతేకాకుండా మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్త పథకాన్ని కూడా తీసుకొచ్చారు, కలలకు రెక్కలు. ఈ కార్యక్రమం ద్వారా చాలా మంది అమ్మ ఇంటర్ అయిపోతేనే అమ్మాయిలు చదివించుకుంటే స్తోమత లేక చదువు ఆపేస్తా ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళ కోసమే మీరు మీ మీ కలలను మీ అణిచివేయకూడదు, మీ కలలు సాకారం కావాలన్న ఉద్దేశంతో మీరు చదువుకోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు ఆర్థికంగా బ్యాంకు ద్వారా లోన్ ఇప్పించడానికి అయితేనేమి, అలాగే మీ చదువులకు కూడా ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది. జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రెండు పార్టీలు మీకు అండగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీ కలలను మీరు సాకారం చేసుకోవాలి, మీరు మంచి స్థాయిలో ఉండాలి అన్న ఉద్దేశంతోనే కలలకు రెక్కలు అనే కార్యక్రమాన్ని కూడా తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకొని రాబోయే కాలంలో తప్పకుండా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలి, మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎవరు ముఖ్యమంత్రి వచ్చినా చాలా వరకు పరిపాలన మీద దృష్టి ఉంటది. కానీ ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారో మీకు అందరికీ తెలుసా? వ్యాపారం చేస్తున్నాడు. ఏం వ్యాపారం చేస్తున్నాడు? ఇసుక వ్యాపారం చేస్తున్నాడు, లిక్కర్ బిజినెస్ వ్యాపారం చేస్తున్నాడు, తర్వాత మైనింగ్ చేస్తున్నాడు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ లో ఏవైతే ప్రకృతి వనరులు ఉన్నాయో అవన్నిటి కూడా ఆయన సొంతంగా అధికారులతో అడ్డం పెట్టుకొని అధికారుల ద్వారానే వ్యాపారం చేస్తాడు. సో కేవలం అభివృద్ధి మీద శూన్యంగా చూస్తూ కేవలం ఏదో బటన్ నొక్కుతా అంటున్నాడు. బటన్ నొక్కే కార్యక్రమానికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో ప్రతి ప్రభుత్వంలో బీపీఎల్ లోపల ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఏ అధికారంలో ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా, మోడీ గారు అధికారంలో ఉన్నా, బీపీఎల్ లోపల ఉన్న ప్రతి కుటుంబానికి కూడా భారతదేశ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆదుకునేవి ఉన్నాయి. ఎందుకంటే చూశాం గతంలో మీరు విద్యార్థులకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎన్నో పథకాలు విద్యార్థి నాయకులు చెప్తుంటారు. మాకు దాదాపు 12-13 స్కీమ్స్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇబ్బంది పడుతున్నామని, ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఎంతో ఇబ్బంది పడుతున్నామని, అమ్మఒడి కూడా వల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నాం. గతంలో కాలేజీలో ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు కూడా ఖచ్చితంగా కాలేజీలకు ప్రభుత్వం నుంచి పడేది. కానీ విద్యార్థులు చాలా చోట్ల కొంత అమౌంట్ వాళ్ళు కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీరందరూ గమనిస్తున్నారు. నిత్యావసర వస్తువులు అయితేనేమి అన్ని రకాల పెట్రోల్, డీజిల్ అన్ని రకాల రేట్లు పెరగడం జరుగుతాం. కానీ నేను నొక్కుతున్నా బటన్ అంటాడు. కానీ ఎవరైనా బాగున్నారంటే ఏ ఒక్క వర్గం బాగలేదు. ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగం ఇస్తా అని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఎన్నో రకాలు ఇప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఏది ఇవ్వలేదు. కానీ మీకు ఇందాక చెప్పేది సిపిఎన్ ఫర్ ఫస్ట్ ఓట్ అని. ఓట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చిన విద్యార్థులు గత 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విధమైన పరిపాలన ఉండింది, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉంది చెప్పగల సత్తా మీకు. ఎందుకంటే 10 సంవత్సరాల్లో ఏం జరిగిందో అనేది మీరు అవగాహన చేసుకోగలుగుతారు. అంతకుముందు ఏం అభివృద్ధి జరిగింది చంద్రబాబు నాయుడు? ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా 33,000 ఎకరాలు ల్యాండ్ పుల్లింగ్ ద్వారా ల్యాండ్ తెచ్చుకున్నాడు. అటువంటి వ్యక్తి ఎంత మంది 29,000 మంది రైతులను ఒప్పించినాడు అంటే అతని యొక్క మేధాశక్తి ఎటువంటిది చంద్రబాబు నాయుడు అని గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా మనం అందరం కూడా మేధావితో ఆలోచన చేసి మన రాష్ట్ర రాజధాని బాగుంటే మన ప్రాంతంలో ఎన్నో రకాలుగా పరిశ్రమలు వస్తాయని చెప్పేసి ఆలోచనతో, దృక్పథంతో ఎన్నో రకాలుగా చేశాడు. రాజధాని కర్నూలు కూడా ఇస్తాను.